Doctor Venkatesh vet YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో సన్నజీవాలైన గొర్రెలు, మేకలకు మనము డీవార్మింగ్ ఎప్పుడు వేయాలి, ఎన్నిసార్లు వేసుకోవాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. దీని గురించి తెలుసుకోవడానికి ముందుగా ఎవరైనా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సన్నజీవాలలో అంతరపరాన్న జీవులు మూడు రకాలుగా ఉంటాయి. అవేంటంటే ఏలిక పాములు, జలగలు, బద్దె పురుగులు. సన్నజీవాలలో ఉన్న ఏలిక పాములకు డీవార్మింగ్ ఎలా చేసుకోవాలంటే, ఒక నెల నుంచి ఆరు నెలల వయసు గల సన్నజీవాలకు నెలకోసారి డీవార్మింగ్ చేసుకోవాలి. అలాగే ఆరు నెలల నుండి పన్నెండు నెలల వయసు ఉన్న సన్నజీవాలకు రెండు నెలలకోసారి డీవార్మింగ్ చేసుకోవాలి. అలాగే సంవత్సరం పైబడిన వాటికి మూడు నెలలకోసారి డీవార్మింగ్ చేసుకోవాలి. వర్షాలు పడేటప్పుడు మొదటగా జూన్ నెలలో ఒకసారి ఎలిక పాములకు డీవార్మింగ్ చేయాలి. అలాగే అక్టోబర్ నెలలో రెండోసారి డీవార్మింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చే మార్చి నెలలో ఎలిక పాములకు మూడోసారి డీవార్మింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. సన్నజీవాలలోని ఏలిక పాములను నిర్మూలించడానికి ఎటువంటి డీవార్మింగ్ మందులను వాడాలంటే అవి ఆల్బెండజోల్, ఫెన్బెండజోల్, లివామిజోల్, ఐవర్మెక్టిన్ వంటి మందులను మనం వాడుకోవచ్చు. ఒక్కసారి ఏలిక పాములకు వాడిన మందును రెండవసారి అదే రకమైన ఏలికపాము మందులను వాడకూడదు. ఎందుకంటే మనం సంవత్సరంలో మూడు సార్లు మనము ఎలిక పాములకు డీవార్మింగ్ చేయవలసి ఉంటుంది. ఈ మూడు సార్లు కూడాను వేరు వేరు ఎలుకపాముల మందులను వాడవలసి ఉంటుంది. ఎందుకంటే మనం ఒకే రకమైన మందులను వాడినట్లయితే అవి ఎలుకపాములను నిర్మూలించవు. సన్నజీవాలలోని రెండవ రకం అంతరపరాన్న జీవులైన జలగలకు డీవార్మింగ్ ఎప్పుడు చేయాలంటే సంవత్సరానికి రెండుసార్లు మనం డీవార్మింగ్ చేయవలసి ఉంటుంది. అది ఏ మంతుల్లో చేయాలంటే మొదటగా వర్షాలు పడడానికి ముందుగా మే నెలలో ఒకసారి డీవార్మింగ్ చేయాలి. రెండవసారి అక్టోబర్ నెలలో చేయవలసి ఉంటుంది. సన్నజీవాలలోని జలగలను నిర్మూలించడానికి ఎటువంటి మందులను వాడాలంటే అవి ఒకటి ఆక్సిక్లోజనైడ్, ట్రైక్లోబెండజోలు, రెఫాక్సనైడ్ వంటి మందులను వాడినట్లయితే ఈ జలగలను నివారించవచ్చు. సన్నజీవాలలోని మూడవ రకం అంతర్పరాన్న జీవులైన బద్దె పురుగులను నివారించడానికి సంవత్సరానికి రెండుసార్లు డీవార్మింగ్ చేయవలసి ఉంటుంది. ఆ డీవార్మింగ్ ఎప్పుడు చేయాలంటే మొదటగా జనవరి నెలలో ఒకసారి డీవార్మింగ్ చేయవలసి ఉంటుంది. తర్వాత జూన్ నెలలో రెండవసారి డీవార్మింగ్ చేయవలసి ఉంటుంది. ఈ బద్దె పురుగులను నిర్మూలించడానికి ప్రాజిక్వెంటాలు, నిక్లోజమైడ్ వంటి మందులను ఉపయోగిస్తారు.